ముందుగా శ్రీ విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి చదువుకుంటున్నానండి. శ్రీ వినాయకాయ నమః. ఓం శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం పుతాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భజితే నమః. ఓం శ్రీ ఇంద్రకే శ్రీప్రదాయ నమః. ఓం శ్రీ వాణిప్రదాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వతనయాయ నమః. ఓం శర్వారిప్రియాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః. ఓం సృష్టికర్తే నమః. ఓం దేవాయ నమః. ఓం అనేకార్చితాయ నమః. ఓం శివాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం బుద్ధిప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం గజాయనాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం మునిస్తుత్యాయ నమః. తే నమః. ఓం స్తుతిహర్షితాయ నమః. ఓం కులాద్రివేతే నమః. ఓం జటిలాయ నమః. ఓం ఉష్టాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం సర్వసిద్ధి ప్రదాకాయ నమః. శ్రీ విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి సమాప్తం. పూజ చేసుకున్నానండి. ఉదయాన్నే పూజ అంతా చేసేసుకున్నాను. విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి అంతా చదువుకున్నాను. స్వామివారికి పానకం పంచ పానకము సమర్పించాను. బెల్లం ముక్క సమర్పించాను. నైవేద్యం అన్నమాట పెసరపప్పు సమర్పించాము. ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇప్పుడు శివాష్టకం చదువుకున్నాము. ముందుగా మనం ఏ పూజ చేసుకున్నా విఘ్నేశ్వరుని ప్రార్థిస్తాం కదా, అందుకని విఘ్నేశ్వరుని పూజ పూజ చేసుకున్నానండి. ఇప్పుడు శివాష్టోత్తర శివ పూజ చేసుకున్నాం. శ్రీ శివాష్టోత్తర శతనామావళి చదువుకున్నాం. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిరేఖాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం నిరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపానాయ నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థానవే నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తిమ ఓం పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ శివాష్టోత్తర శతనామావళి సమాప్తం.
ఈ విధంగా పూజ చేసేసుకున్నానండి. సూర్యుడు ఇప్పుడే ఉదయిస్తున్నాడండి. ఎర్రగా ఎలా వస్తున్నాడో చూడండి. తులసి కోట దగ్గర ముగ్గేస్తున్నానండి.
అదేమో చిన్నగా వచ్చింది, అదేమో పెద్దగా వచ్చింది.
చూడండి, సూర్యుడు వచ్చేసాడు. ఇక్కడ తులసి కోట దగ్గర ముగ్గు అందుకు వేసి పెట్టాను. పాలు అందుకు కాసి పెట్టానండి. ఇక్కడ గంజి అందుకు పెట్టాను, పిల్లలు తాగుతారు అనేసి. ఇంక ఇప్పుడు గుడికి బయలుదేరుతున్నాను. ఇప్పుడు గుడికి బయలుదేరుతున్నానండి. తాంబూలం అవన్నీ తీసుకున్నాను. టెంకాయ, పసుపు, కుంకుమ అవన్నీ పెట్టేసుకున్నానండి. గుడికి అలసంద గుగ్గులు కూడా పెట్టానండి నైవేద్యము. పానకం తీసేసి అలసంద గుగ్గులు పెట్టాను. పక్షులు చూడండి ఎలా అరుస్తున్నాయి అరుపులు. అక్కడ చిన్నగా కనిపిస్తుందండి మా ఇంట్లో. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాను. ఇది ఇక్కడే గుడి అన్నమాట. ఇది ఇదే గుడి. ఇదేనండి గుడి. అందరు పూజ చేసి వెళ్ళిపోయినట్లున్నారు, గుళ్ళో ఎవరు లేరు. ఇదే శివాలయం. ఇక్కడ నాగులు ఎందుకండి. ఉదయం ఆరు గంటలకే హారతి ఇచ్చారు, వినపడింది.
గుడి తలుపులు కూడా వేశారు. ఇక్కడ శివాలయం వచ్చానండి. పూజ చేసి అయ్యవారు వెళ్ళిపోయాడు. ఇక్కడ తులసి కోటకు పసుపు రాసి కుంకుమ అలంకరించమని చెప్పారనమాట, అందుకు అలంకరిస్తున్నాను.
ఓకే.
నీళ్ళల్లో పోసి వెంత కడిగేస్తున్నాను.
ఎవరు ఎవరు చూపిస్తారా?
మా ఆయనకి
మీ ఆయపక మీ ఆయప కళ్ళే గారు రావట్లే. ఆపరేషన్ చేపిస్తాపా డాక్టర్ దగ్గర పోయి ఒక ముప్పై వేలు
చూసాను, ఇదంతా క్లీన్ అయిపోయి ఇంకా కుంకుమ అలంకరించుతాడు అంటే ఇదో ఈ అన్న మా అన్న మురళి అన్న అన్నమాట కుంకుమ అలంకరించుతాడు.
కాదు మీ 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 ఫ్యా
ఇప్పుడు నేను పసుపు అంతా రాసేసాను. ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉన్నాడండి. ఇక్కడ కుమారస్వామి ఉన్నాడు. ఇక్కడ దీపాలు వెలిగించానండి శివాని ముందు అనమాట. కొబ్బరికాయలు.
ఓం నమో.
ఓం నమః. అయిపోయిందండి. గుళ్ళో టెంకాయ కొట్టేసి దీపం వెలిగించేసి ఇంటికి వెళ్తున్నాను.